కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత రాష్ట్రంలో అరాచక పాలన కొనసాగుతుంది. కర్నూలుతో పాటు రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల్లో అక్రమ అరెస్టులు చేస్తున్నారని వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ జిల్లా అధ్యక్షులు సువర్ణారెడ్డి తెలిపారు. కర్నూలు పట్టణంలోని ఎస్వీ కాంప్లెక్స్ సమావేశ మందిరంలో వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ జిల్లా అధ్యక్షులు సువర్ణారెడ్డి, న్యాయవాది సత్యనారాయణమ్మ విలేకరుల సమావేశంలో మాట్లాడారు.
సోదరులకు అందరికీ నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు రాయలసీమ, ఎందుకంటే గతంలో కూడా శ్రీకృష్ణ కమిటీ
ఫోటోగ్రాఫర్
అది.
ఎలాంటి దృష్టి పెట్టకుండా కేవలం వైసీపీ నాయకులపైన, వైసీపీ కార్యకర్తలపైన కేసులు పెట్టడం, జైల్లో నిర్బంధించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మనం రాష్ట్రంలో చూసుకుంటే గతంలో వైసీపీ ప్రభుత్వంలో కర్నూలులో హైకోర్టు ఏర్పాటు చేస్తామని చెప్పేసి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా మా హ్యూమన్ రైట్స్ కమిషన్, లోకాయుక్త, అదేవిధంగా Waqf board tribunal, C B I court, Andhra Pradesh regulatory commission ఇక్కడికి షిఫ్ట్ చేయడం జరిగింది. కర్నూలును న్యాయ రాజధానిగా ప్రకటిస్తూ ఖచ్చితంగా కర్నూలులో హైకోర్టు ఏర్పాటు చేస్తామని వైసీపీ గవర్నమెంట్ ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మన కర్నూలు జగన్నాథగట్టు ప్రాంతంలో నేషనల్ లా యూనివర్సిటీ ఏర్పాటు చేస్తామని చెప్పేసి అక్కడ భూమి కేటాయించడం, అదేవిధంగా శంకుస్థాపన చేయడం కూడా జరిగింది. అయితే దురదృష్టవశాత్తు ఎన్నికలలో వైసీపీ ప్రభుత్వం ఓడిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే కర్నూలులో ఖచ్చితంగా హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. అయితే ఇంతవరకు హైకోర్టు బెంచ్ స్థాపనకు ఎలాంటి కార్యక్రమాలు రూపొందించకుండా కాలయాపన చేయడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా మేము ఈరోజు న్యాయవాదులమైనటువంటి మేము కర్నూలులో ఖచ్చితంగా హైకోర్టునే ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి మేము న్యాయవాదులైనటువంటి మేము ముఖ్యంగా డిమాండ్ చేయడం ఏమంటే ఖచ్చితంగా కర్నూలులో హైకోర్టు ఏర్పాటు చేయాలి, హైకోర్టు బెంచ్ కాదు. కర్నూలులో హైకోర్టు ఏర్పాటు చేస్తేనే కర్నూలుకు న్యాయం జరుగుతుంది, అదేవిధంగా రాయలసీమకు న్యాయం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో జూనియర్ న్యాయవాద మిత్రులకు ప్రతి న్యాయ జూనియర్ న్యాయవాదికి మూడు సంవత్సరముల వరకు నెలకు ఐదు వేల రూపాయల చొప్పున స్టైఫండ్గా ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీలో జూనియర్ న్యాయవాదులకు ఐదు వేలు కాదు, నెలకు పదివేల రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. మరి ఇంతవరకు ఒక రూపాయి ఇచ్చిన పాపాన లేదు, పాపాన పోలేదు. ఎవరైనా క్వశ్చన్ చేస్తే క్వశ్చన్ చేసిన వాళ్ళపైన కేసులు పెట్టడం, కేసుల్లో నిర్బంధించడం తప్ప ఇచ్చిన హామీలను నెరవేర్చాలని చిత్తశుద్ధి ఏమాత్రం లేదు చంద్రబాబు నాయుడు గారికి. అదే.
జగన్మోహన్ రెడ్డి గారు, గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రా ఇది రాయలసీమకు న్యాయం చెయ్యాలి, కర్నూలులో రాజధాని కర్నూలును రాజధానిగా ఇది హైకోర్టును పెడితే కానీ కర్నూలు జిల్లాకు రాయలసీమకు న్యాయం జరగదనే ఉద్దేశంతో హైకోర్టును ఏర్పాటు చేయాలన్న నిర్ణయించడం జరిగింది. కానీ ఈ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత హైకోర్టు కాకుండా హైకోర్టు బెంచ్ పెట్టడం అనేది, ఆ నిర్ణయాన్ని హైకోర్టు నిర్ణయాన్ని పక్కన పెట్టి హైకోర్టు బెంచ్ పెట్టాలనేది ఎంత దారుణమైన విషయము. ఆయన కూడా ఒక రాయలసీమ వాసే, ఎందుకు రాయలసీమ మీద ఒక కర్నూలు జిల్లా మీద ఆయనకు ఏమాత్రం లేదు. ఒక ఎంతసేపు అమరావతినే ఇది చేయాల, అభివృద్ధి చేయాలనుకోవడము చాలా పెద్ద తప్పది. కానీ ఆయనకు నిజంగా చెప్పాలంటే ఇండియాలో దేశంలోనే అక్కడ వీళ్ళ ప్రభుత్వం ఉంది, కూటమి ప్రభుత్వం ఉంది, ఇక్కడ ఉంది. మీరు అనుకుంటే హైకోర్టు రాయలసీమ అభివృద్ధి చేయాలి అనే అది ఉంటే హైకోర్టునే పెట్టొచ్చు కదా, మీకు ఎందు ఏమి అడ్డు ఉంది మీకు? అక్కడ కూటమి ప్రభుత్వం, ఇక్కడ ఇదే మీ మీ ప్రభుత్వమే ఉంది. అది ఎందుకు నిర్ణయించుకోలేకపోతున్నారు మీరు? హైకోర్టు బెంచ్ పెట్టాలనడం, అది కూడా హైకోర్టు బెంచ్ పెడతామని చెప్పి కూడా వన్ ఇయర్ దాటినా కూడా దానిది ఇంతవరకు ఆ ప్రాసెస్ జరగడం లేదు. జగనన్న ప్రభుత్వం రాయలసీమ రాయలసీమలో హైకోర్టు ఏర్పాటు చేయాలి, నేషనల్ లా యూనివర్సిటీని అత్యంత వైభవంగా ఆయన స్టార్ట్ చేస్తే ఇంతవరకు దాని ప్రాసెసే లేదు. నాకు తెలిసినంత వరకు ఇంకా దాన్ని ఏమైనా షిఫ్ట్ చేస్తారేమని కూడా ఉంది ఇంకా ఇక్కడ లేకుండా.